హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to my YouTube channel. ఈ వీడియోలో ఏపీ ఉద్యోగులకు బిగ్ షాక్ అండి, సుప్రీంకోర్టు తీర్పు. సో ఎంప్లాయీస్ సంబంధించి న్యూస్ అయితే ఈ వీడియోలో ఉంది. వీడియో ఎక్కడైనా స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడడం ద్వారా పూర్తి ఇన్ఫర్మేషన్ అనేది అర్థమవుతుంది. అలాగే వీడియో నచ్చినట్లయితే తప్పనిసరిగా ఒక లైక్ చేయండి. ఇంకా సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకున్న ద్వారా నేను చేసే ప్రతి ఒక్క వీడియో మీ వరకు రీచ్ అవుతుంది. ఇక వివరాలకు వెళ్ళినట్లయితే ఆంధ్రప్రదేశ్ సచివాలయ ఉద్యోగులకు సుప్రీంకోర్టులో ఎదురు దెబ్బ తగిలిందండి. ఎలా అంటే ఇళ్ల స్థలాల కేటాయింపుపై ధర్మాసనం స్టే విధించింది. సచివాలయ ఉద్యోగులకు అనుకూలంగా తెలంగాణ హైకోర్టు ఇచ్చిన తీర్పుపైన సుప్రీంకోర్టు స్టే విధిస్తూ ఆదేశించిందండి. నూట పదహైదు ఎకరాల ప్రభుత్వం మూడు కోట్ల నామమాత్ర ధర కేటాయించిందని అయితే పేర్కొంది పేర్కొనడం జరిగింది. సో పదహైదు వందల కోట్లు విలువైన భూమిని తక్కువ ధరకు ఇవ్వడంపై పిటిషనర్ అభ్యంతరం వ్యక్తం చేశారు. తెలంగాణలో కూడా తెలంగాణ హైకోర్టు కూడా ఉద్యోగులకు అనుకూలంగానే తీర్పు ఇవ్వడంతో సుప్రీంకోర్టుని ఆశ్రయించారు. ఇరు వర్గాల వాదనలు విన్న సుప్రీంకోర్టు ధర్మాసనం ఏపీ సచివాలయం ఉద్యోగులకు కేటాయించిన ఇళ్ల స్థలాలపై స్టే విధించిందండి ప్రస్తుతానికి. కాగా ఏపీ సచివాలయ ఉద్యోగుల మ్యూచువల్లీ ఎయిడెడ్ కోఆపరేటివ్ హౌసింగ్ సొసైటీకి అప్పుడు ప్రభుత్వం భూమిని కేటాయించిందండి ఇల్లు ఇంటి నిర్మాణం కోసం. సో ఆ కంపెనీకి అయితే ఇవ్వడం జరిగింది. ఇక రంగారెడ్డి జిల్లా రాజేంద్ర నగర్ మండలం నెక్ నాంపూర్లో అయితే యాభై ఐదు ఎకరాలు, షాంపేటలో షామీర్పేటలో అయితే జవహర్ నగర్లో షామీర్పేట మండలం జవహర్ నగర్లో వంద ఎకరాలను ప్రభుత్వం కేటాయించడం జరిగింది. ఇందుకు ఇందుకు సంబంధించిన జీవో నెంబర్ ఐదు వందల తొమ్మిదిని కూడా జారీ చేయడం జరిగింది. అయితే ఆ సొసైటీకి భూమిని కేటాయించడాన్ని సవాల్ చేస్తూ తెలంగాణ హైకోర్టులో పిటిషన్ దాఖలైంది. అయితే ఈ పిటిషన్ను జనవరిలో హైకోర్టు కొట్టివేసింది. ఉద్యోగులకు ఇళ్ల స్థలాలు ఇవ్వడాన్ని సమర్థించి దీంతో పిటిషనర్ సమర్థించిందండి. సో దీంతో పిటిషనర్ తెలంగాణ హైకోర్టు ఇచ్చిన తీర్పును సవాల్ చేస్తూ సుప్రీంకోర్టులో పిటిషన్ దాఖలు చేశారు. సో ఈ పిటిషన్పై విచారణ జరిపిన జరిపిన ధర్మాసనం సుప్రీంకోర్టు తెలంగాణ హైకోర్టు ఇచ్చిన తీర్పుపై స్టే విధిస్తూ ఆంక్షలు అయితే జారీ చేయడం జరిగింది. సో ఇదే అండి ఇప్పటి వరకున్న తాజా సమాచారం. మొత్తంగా చూసుకున్నట్లయితే ఉమ్మడి ఏపీ సచివాలయం ఉద్యోగులకైతే షాక్ తప్పలేదండి, షాక్ అయితే తగిలిందనుకోవచ్చు. సో ఈ తీర్పు వల్ల తెలంగాణలో కూడా ఇళ్ల స్థలం కేటాయింపుపై స్టే అయితే ప్రస్తుతానికి విధించడం జరిగింది.